ఏమిటిది, ఈ పని ఎందుకు చేస్తున్నావు అని అడిగిన వాళ్ళందరినీ చంపిపారేశాను తెలుసా? రండి మొదలు పెడదాం మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీ మన ప్రవీణ్ స్టోరీస్లో. Let's start. ఒక ఊరిలో గోపాలం, రాధ అనే దంపతులు ఉండేవారు. వారికి కొత్తగా పెళ్లి అయింది. గోపాలానికి పట్నం వెళ్ళి ఎక్కువ డబ్బులు సంపాదించి రాధను బాగా చూసుకోవాలని ఆశ ఉండేది. కానీ రాధ నన్ను వదిలి వెళ్ళవద్దు అని చెప్తూ ఉండేది. ఎలాగోలా రాధకు సర్ది చెప్పి గోపాలం పట్నం బయలుదేరాడు. అనేక చోట్ల పని కోసం వెతికాడు. ఒక ఇంట్లో తాను ఇంటి పని, వంట పని అన్నీ చేయగలనని చెప్పాడు. వారు అతనిని పనిలో ఉంచుకున్నారు. అలా అతను పనిచేస్తూ చేస్తుండగానే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఇతనికి వయసు మీద పడింది. ఇంటి మీద ధ్యాస మళ్ళింది. ఇంటికి వెళ్ళాలనుకుని యజమానిని జీతం అడిగాడు. ఇదిగో ఈ 3 బంగారు నాణేలు నీ జీతం. ఇన్ని రోజులు నేను నిన్ను పోషించాను కదా. కానీ లక్షలు విలువ చేసే 3 సలహాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీకు సంబంధం లేని విషయాలలో ఎప్పుడూ తలదూర్చకు. ఒక దారిన వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నప్పుడు మధ్యలో ఎప్పుడూ ఆ దారిని వదిలి పెడతోవ పట్టకు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అమలుపరచకు. రాత్రి నిద్రపోయి తెల్లవారాక ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పాడు యజమాని. ముందే జీతం మాట్లాడుకోవాల్సింది, ఇప్పుడు అనుకుని ఏం లాభం అని ఆలోచించుకుంటూ ఆ 3 వరహాలు తీసుకుని అడవి మార్గం గుండా ఇంటికి బయలుదేరాడు గోపాలం. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒకచోట ఒక చెట్టుకి బంగారు నాణేలు అతికిస్తూ ఒక మనిషి కనిపించాడు. విచిత్రంగా అనిపించింది. ఇతను ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడగాలని కూడా అనుకున్నాడు. కానీ అతనికి యజమాని చెప్పినటువంటి మొదటి సలహా గుర్తుకు వచ్చింది, నీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చకు అని. దానితో వదిలేసి అతనిని పట్టించుకోకుండా అలాగే ముందుకు వెళ్ళాడు. ఏ బాబు ఇలా రా అని పిలిచాడు ఆ వృద్ధుడు. ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగిన వాళ్ళందరినీ చంపిపారేస్తాను తెలుసా? నీ ఒక్కడివే ఏం పని చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని అడగకుండా వెళ్ళావు. ఇలా ఎవరైతే నన్ను పట్టించుకోకుండా ముందుకు వెళ్తారో వారికి బంగారు నాణాలన్నీ ఇవ్వమని నాకు ఒక మునీంద్రుడు చెప్పారు. కాబట్టి ఇదిగో ఈ బంగారు నాణాలతో కూడిన సంచులు, ఆ ఒంటెల వీపుల నిండా బంగారు నాణేలు ఉన్నాయి. వీటన్నిటిని నువ్వు తీసుకెళ్ళి ఆనందంగా నీ జీవితాన్ని గడుపు, వెళ్ళు అని ఇచ్చాడు. ఆ బంగారు నాణాల సంచులను, ఒంటెలను తీసుకుని గోపాలం అడవిగుండా తన ఇంటికి బయలుదేరాడు. మార్గం మధ్యలో మరికొంతమంది వ్యాపారస్తులు బంగారు నాణాల సంచులతో ఇతనిని కలిశారు. వారు మధ్యలో ఆగి మద్యపానం తాగుదాం పద గోపాలం అని అన్నారు. కానీ గోపాలానికి యజమాని చెప్పిన రెండో విషయం గుర్తు వచ్చింది, పెడతోవ పట్టకూడదు అని. నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్పాడు. వారు మద్యపాన దుకాణానికి వెళ్ళి మద్యపానం సేవిస్తూ ఉన్నారు. అక్కడికి కొంతమంది దొంగలు వచ్చి వీరి దగ్గరున్న బంగారాన్ని కాజేయాలనుకున్నారు. వీరు తాగుతున్న మద్యపానంలో తెలియకుండా విషం కలిపారు. దానితో వీరు స్పృహ తప్పి పడిపోయారు. కేవలం వీరి దగ్గర ఉన్న ఒంటి మీద ఉన్న చిన్న చిన్న సంచుల్లో ఉన్న బంగారు నాణాలు మాత్రము ఆ బందిపోటు దొంగలు దోచుకెళ్లారు.
వీరు నలుగురు చనిపోయారు. వీరి కోసం వెతుకుతూ వచ్చిన గోపాలానికి నలుగురు చనిపోయి కనిపించారు. చేసేదేమీ లేక వారి ఒంటెలను కూడా తనే తీసుకొని తన ఇంటికి బయలుదేరాడు గోపాలం. అలా అడవి మార్గం కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి తన గ్రామం పొలిమేరలోకి చేరారు. దూరం నుంచి చూస్తే ఒక గుడిసె కనిపించింది. ఇది తన ఇల్లే అని చూస్తుండగా చీకటి పడింది. ఆ చీకట్లో ఎవరో ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్టు అనిపించింది. ఇతను ఎవరు? తన భార్య మళ్ళీ పెళ్లి చేసుకుందా? దీన్ని చంపి పారేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ అతనికి అప్పుడు యజమాని చెప్పిన మూడో విషయం గుర్తుకు వచ్చింది. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అమలుపరచవద్దు, తెల్లవారి చూద్దాంలే అనుకొని అతను ఆ రాత్రికి అక్కడే గుడిసెలో పడుకున్నాడు. తెల్లవారి ఎవరో మాట్లాడుకుంటున్నట్టు శబ్దాలు వినపడడంతో అతనికి మెల్లగా మెలకువ వచ్చింది. అమ్మా, నేను వెళ్ళి కూరగాయలు తీసుకువస్తాను, త్వరగా వంట చేయి, పనికి వెళ్తాను అని చెప్తున్నాడు కొడుకు. అప్పుడు గోపాలానికి తాను వెళ్తున్నప్పుడు తన భార్య గర్భవతి అనే విషయం గుర్తుకు వచ్చింది. అంటే ఇతడు నా కొడుకు అన్నమాట అని గబాలను అక్కడికి వెళ్ళి, బాబు, మనం ఇప్పుడు పని చేయాల్సిన అవసరం లేదు, నేను ఒంటెల నిండా బంగారు నాణాలు గల సంచులతో వచ్చాను, ఇక మనం అందరం ఆనందంగా ఉండవచ్చు అని జరిగిన కథ అంతా వివరించాడు. తన యజమాని ఇచ్చిన సలహాలకు మనసులోనే ధన్యవాదాలు చెప్పుకున్నాడు గోపాలం.